ఎవరైనా చేయగలుగుతారా ఈ పనిని? ఈ పనిని చేయడానికి కదా మీరు కదిజ్ఞాసి పందా ప్రారంభించారంటున్నాను నేను. వివేకానంద ఇచ్చిన పిలుపుని అనుసరించి కదా కదిజ్ఞాసి పందాన్ని ప్రారంభించారు. కదిలేది కదిలించేది పెనునిద్ర వదిలించేది అనే శ్రీశ్రీ గారు చెప్పినటువంటిది ఉంది నీ ధ్యానంలో. ఆ అగ్ని పడుకోబెట్టేది, ప్రశాంతంగా ఉంచేది, నేను లోకం నుంచి వేరు చేసేది, ఎటు కాకుండా చేసేది అది లేదు, రగిలించేది ఉంది. ఏంటి, what is the benefit? కదిజ్ఞాసి పంతాలకు వచ్చినటువంటి వ్యక్తి అత్యంత బలవంతుడవుతాడు. Power, the strength. ఉపనిషత్తులు ఈ భాషలో మాట్లాడిన, వివేకానందులు ఈ భాషలో మాట్లాడు, గాంధీ ఈ భాషలో మాట్లాడాడు. కదిజ్ఞాసి కార్యసాధకుడు, the task master. ఏ పనైనా చేయగలిగినాడు. నువ్వు ఏ పనైనా చేయలేకపోతున్నావు అంటే నువ్వు కదిజ్ఞాసి కాదు. కదిజ్ఞాసి అత్యంత బలవంతుడు. నువ్వు బలహీనుడు అయితే నువ్వు కదిజ్ఞాసి కాదు. కదిజ్ఞాసి అత్యంత ధైర్యవంతుడు. నువ్వు పిరికివాడు అయితే నువ్వు కదిజ్ఞాసి కాదు. నువ్వు సోమరివైతే కదిజ్ఞాసి కాదు. కదిజ్ఞాసి విజేత, పరాజితుడు కాదు. కదిజ్ఞాసికి పరాజయం అనేది లేదు అసలు. డిక్షనరీ తీసావు ఆ మాటను మేము. బలవంతుడిగా ఉండాలి, విజేతగా ఉండాలి, ధైర్యవంతుడిగా ఉండాలి నువ్వు కోరుకోవడం లేదా? ఇంకేం కోరుకుంటున్నావు? ఇదే కదా మనిషికి కావాల్సింది. అలా నువ్వు కోరుకుంటున్నావు అంటే నువ్వు కదిజ్ఞాసి కాదని చెప్తున్నాను నేను. అలా నువ్వు కోరుకుంటున్నావు అంటే ఈ ధ్యానాన్ని ప్రాక్టీస్ చేయి. ఇది నీకు బలాన్ని ప్రసాదిస్తుంది, నిర్భయాన్ని ప్రసాదిస్తుంది, జయాన్ని నీ చేతిలో పెడుతుంది. నిన్ను మించిన బలవంతుడు ఎప్పుడు ఉండడు తెలుసా? నీకేం అక్కర్లేనప్పుడు నిన్ను మించిన బలవంతుడు ఉండడు. నువ్వు నిర్మోహాన్ని ప్రాక్టీస్ చేస్తే నిన్ను చూసి ప్రపంచం వణుకుతుంది, సామ్రాజ్యాన్ని కొలదగలుగుతావు నువ్వు. శేషేంద్రది తప్త హిరణ్య ద్రవం తెలుసా అసలు? మీటికి మా మీనింగ్ అర్థం తెలుసా మీకు? తప్త హిరణ్య ద్రవంగా నాలోని కష్మలాన్ని దగ్ధం చేసుకుని, తప్త హిరణ్య అంటే ఏమిటి తెలుసా? బంగారాన్ని కరిగించిన తర్వాత శుద్ధి చేయాలంటే బంగారాన్ని కాల్చాలి, కరిగించాలి. కాల్చిన తర్వాత అది ప్రవహిస్తున్నటువంటి బంగారంలో ఉన్నాడండి ఈయన. నాలోని కష్మలాన్ని దగ్ధం చేసుకుని తప్త హిరణ్య ద్రవంగా కాలుతున్నటువంటి ఆ బంగారుగా ప్రవహిస్తున్నాను, రండి నాతో కలిసి అన్నాడు. Don't you have duty? Duty towards your family, duty towards your son, duty towards your wife, duty towards your mother and father, nothing else. Duty towards this country, duty towards humanity, duty towards culture. ఇవన్నీ ఎక్కడ పోయినా నేను అడుగుతున్నా, ఇవి ఎక్కడ తగలబెట్టావు? ప్రభాత ధ్యాన భేరి PDB, powerful dynamic blast, dynamite, dynamic కూడా కాదు.
ఇవాళ మనం చాలా సీరియస్ కర్తవ్యాన్ని టేకప్ చేయాల్సిన పరిస్థితులు పడ్డాం. ధ్యానభేరికి సంబంధించి ధ్యానం గురించి మాట్లాడుతూ ఉన్నాం. ధ్యానం అనగానే మన మనసులో కళ్ళలో ఒక పిక్చర్ ఉంటుంది. అతను వచ్చి కూర్చుని ప్రశాంతంగా కాసేపు ఉండి వెళ్ళిపోతాడు. నా మొదటి ఆరోపణ ఏంటంటే ధ్యాని స్వార్థపరుడు. మీరు కరెక్ట్ విన్నారు, నేను ధ్యానభేరిలో నిలబడి మాట్లాడుతాను. ధ్యాని స్వార్థపరుడు. ఎందుకంటే ధ్యాని తన ముక్తి గురించి, తన ప్రశాంతత గురించి ప్రపంచం తగలబెడతా ఉంటే, జనం చచ్చిపోతూ ఉంటే, అందరూ మునిగిపోతూ ఉంటే, విద్వేషం పొంగుతూ ఉంటే అవన్నీ పక్కన పెట్టి తన సొంతంగా తను ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నించేవాడిని నువ్వు స్వార్థపడను కాదు ఏమంటావు? నేనైతే అదే అంటాను, నాకు మొహమాటం ఏం లేదు ఆ విషయం మీద. కానీ కదిజ్ఞాసి ధ్యాని, నేను ఆశ్చర్య, ధ్యాని స్వార్థపరుడు. అరవిందో గారు ఆధునిక కాలంలో అంత తపస్సు చేసినట్టు ఎవడు లేడని చెప్తారు. ఆయన చేసిన తపస్సు ఎటువంటిదో మాకు తెలియదు. మాకు తపస్సు అంటే సినిమా గళ్ళలో చూసినప్పుడు ఋషులు ఇలా ఇంత గడ్డాలు పెంచుకుని ఉండేవారు, వాళ్ళ చుట్టూ ఇలా పుట్టలు వచ్చేవి, ఆ పుట్టల నుంచి కూడా వాళ్ళు నమశివాయ నమశివాయ అంటూ ఉండేవారు. ఇదంతా సినిమాలో మేము చూసాం. తపస్సు అంటే అదే అనుకున్నాను నేను. ఆయన మామూలుగానే ఉన్నాడు కదా, ఇదేం తపస్సు చేస్తున్నాడు అనుకుంటున్నాను. 25 ఏళ్ళు 30 ఏళ్ళు తపస్సు చేశాడు, అంతకంటే తపస్సు చేసినాడు లేడని చెప్తాను. నిజమో కాదు తెలియదు, కానీ ఒక ఆశ్చర్యమైన అద్భుతమైన మాట చెప్పాడు ఆయన. నా తపస్సు అనేటువంటిది నా యొక్క ముక్తి గురించి కాదని చెప్పాడు. అసలు ఎవడైనా వాడి ముక్తి గురించి తపస్సు చేయడం అంత ఇడియాసిటీ తప్పు ఇంకోటి లేదు. నేను మానవాళిని ముందుకు నెట్టడానికి ఎవల్యూషన్ పరిణామ క్రమంలో నూతన మానవాళిని ఆవిర్భవించాలి, అందు గురించి ప్రయత్నం చేస్తానని చెప్పాడు. అందుచేత ఏ ధ్యానమైతే, ఏ ఆలోచన అయితే, ఏ తపస్సు అయితే నీ ఒక్కడి గురించి మాత్రమే పట్టించుకో, లోకాన్ని పట్టించుకోవద్దని చెప్తుందో మీకేం అనుమానం అక్కర్లేదు. అది మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది కానీ మోక్షాన్ని తీసుకెళ్ళదు. ఏ ధ్యానము ఏ తపస్సు సమస్త సృష్టిని పట్టించుకోమంటుందో అది మిమ్మల్ని ఎక్కడికైనా పైకి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ కదిజ్ఞాసి ధ్యానానికి మిగతా ధ్యానానికి ఉన్నటువంటి తేడాలు మొట్టమొదటి మీరు అర్థం చేసుకోండి. ఇవి చాలా ముఖ్యమైన తేడాలు. అవి మీరు అర్థం చేసుకోకపోతే మనం ఫెయిల్ అవుతాం. ఇది నేను చాలాసార్లు చెప్తున్నాను. కదిజ్ఞాసి పంథ, కదిజ్ఞాసి ధ్యానం అనేటువంటిది దీంట్లో ప్రధానమైన 2-3 విషయాలు ఉన్నాయి. ఒకటి, దీంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ హేతురాహిత్యము, మూఢనమ్మకం లేదు. ఏం లేదు, హేతురాహిత్యం లేదు, మూఢనమ్మకం లేదు, మౌఢ్యం లేదు. ఎందుకంటే హేతు జిజ్ఞాస అనేటువంటిది మీ యొక్క 12వ లక్షణం పైన ఉంది చూడండి. హేతు జిజ్ఞాస yours important component. Rational enquiry is your important component. అందువల్ల మీరు you will be always rational. ప్రపంచంలో ఏ ధ్యానము కూడా తన యొక్క కాంపోనెంట్గా హేతు జిజ్ఞాసను ప్రకటించుకోలేదు. ఇది ముఖ్యమైన తేడా.
హేతు జిజ్ఞాస బేస్ మీద మతాన్ని కానీ, భక్తిని కానీ, ఫిలాసఫీని కానీ ఎవడు నిర్మించడానికి సాహసించట్లే, ధ్యానాన్ని నిర్మించడానికి సాహసించట్లే. మనం హేతు మీద. ఇక్కడ కూడా మళ్ళీ నేను వివేకానంద దగ్గర పెడతాను. ఆయన ఏం చెప్పాడంటే, దేవుడు ఉన్నా సరే ఆయన ఖచ్చితంగా సైంటిఫిక్గా ఉండాలి, వేషాలు వేస్తే కుదరదు. ఏ ప్రమాణాల ప్రకారం సైన్స్ని ప్రయోగాలను మీరు చేస్తారో ఆధ్యాత్మిక రంగంలో అవే ప్రయోగాలు చేయండి, అవే రకమైన ప్రమాణాలు పాటించండి. అలా చేస్తే కనుక మతం ఉండదు కదా, పోతుంది అంటే పోనివ్వండి మతాన్ని, అర్జెంటుగా పోవాలి, ఎప్పుడు పోవాల్సింది, ఇంకెందుకు ఉంది అన్నాడు ఆయన. హేతురహితమైనది మన మధ్య అక్కర్లేదండి, మహాసాహసాన్ని. మనము మన పంథాన్ని హేతు జిజ్ఞాస ప్రాతిపదికగా నిర్మించుకుంటాం తప్పితే మౌఢ్యం ప్రాతిపదిక కాదు. ఎక్కడ మౌఢ్యం లేదు, ఉందంటే చెప్పండి, తీసేద్దాం. ప్రతినిత్యం క్వశ్చన్ చేసుకోండి. హేతు జిజ్ఞాస ప్రకటనల ద్వారా రాదు, ప్రశ్నల ద్వారా వస్తుంది. ప్రకటనలు ఉద్ఘాటనలు ఎందుకు పనికిరావు, ప్రశ్నలు పనిచేస్తాయి మిమ్మల్ని కరెక్ట్ చేయడానికి. రెండు, మరొకటి ఏమిటంటే మనకున్నటువంటి తేడా బయట ప్రపంచానికి సామాజిక బాధ్యత. దాన్ని నిరంతర విప్లవం రూపంలో ఒక విలువగా మనం పొందుపరుచుకున్నాం. ఇది కదించే స్పంద. You have responsibility, నీకు బాధ్యత ఉంది. వాడు చచ్చిపోతున్నాడా, నువ్వేం చేస్తున్నావు? ఇల్లు తగలబడతా ఉంది, నా పిల్లోడు తగలబడతా ఉన్నాడు అని నువ్వు మీ ఆవిడ వచ్చినప్పుడు అక్కడే ఆడుకుంటా ఉన్నాడు, ఏమైనా తగలబడతా ఉన్నాడు, అప్పుడు ఏం చేసావు నువ్వు అని అనకుండా ఏ భార్య అయినా బాగా చెప్పావంటదా అంటున్నాను నేను. ఏ తండ్రి అయినా కూడా నా పిల్లోడు తగలబడుతుంది నేను చూస్తున్నాను, నేను చూశాను, ఇలా బయటకు వచ్చి చెప్పగలుగుతాడా? అతను తండ్రి అవుతాడా? కాలేడు. ఎందుకంటే ఓ తండ్రి ఉంటే ఓ పిల్లడు తగలబడడానికి వీల్లేదు, ముందర ఈడు తగలబడాలి, అంతకైతే వాడు ప్రాణం పెట్టైనా సరే లాగాలి. అతనికి ఎంత బాధ్యత ఉందో సొసైటీ పట్ల నీకు అంతే బాధ్యత ఉంది. నీ కళ్ళ ముందు ఇది జరగడానికి వీల్లేదు, లేదంటే నువ్వు దోషి అవుతావు, నువ్వు దీంట్లో ఇన్వాల్వ్ కావాలి. ఇది అవునా కాదా? సామాజిక బాధ్యత, ఈ హేతు జిజ్ఞాస, ఈ రెండు అంశాలు కూడా మన దగ్గర ఉన్నాయి. మరొకటి ఉంది, మనం ఇది స్థిరము అని చెప్పి చెప్పాం, మనం నిరంతరం కూడా మారటానికి సిద్ధంగా ఉన్నాం, తప్పుంటే కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి గొప్ప గుణాలు నాకు తెలిసి ఏ ధ్యానంలో లేవు. అందుచేత కదిలేది కదిలించేది పెనునిద్ర వదిలించేది అనే శ్రీశ్రీ గారు చెప్పినటువంటిది ఉంది నీ ధ్యానంలో. ఆ అగ్ని పడుకోబెట్టేది, ప్రశాంతంగా ఉంచేది, నేను లోకం నుంచి వేరు చేసేది, ఎటు కాకుండా చేసేది అది లేదు, రగిలించేది ఉంది. ఏంటి, what is the benefit? కదిన్యాసి పంతాలకు వచ్చినటువంటి వ్యక్తి అత్యంత బలవంతుడవుతాడు. Power, the strength. ఉపనిషత్తులు ఈ భాషలో మాట్లాడిన, వివేకానందులు ఈ భాషలో మాట్లాడాడు, గాంధీ ఈ భాషలో మాట్లాడాడు, వాళ్ళంతా అదే భాషలో మాట్లాడారు. ధైర్యవంతుల యొక్క అహింస అని చెప్తాడు గాంధీ. నీ యొక్క పవర్ అనేటువంటిది. మా దగ్గర ఒక క్యాండిడేట్ ఉండేవాడు, వాడు 6 ప్యాక్ సంపాదించాడు, ఇలాగా ఇలా అయిపోయాడు మనిషి, ఇలా ఎలకలా ఉండేవాడు.
చాలా గట్టిగా ఉండేవాడు మనిషి. కానీ వాడికి పోలీసుల పేరు చెప్తే గజగజలాడతాడు. ఆ ఏరియాలో కనిపించడు మళ్ళీ. అంచేత ఈ దీంట్లో లేదు, ఈ సిక్స్ ఈ బలంలోనూ ఈ కండల్లో లేదు ధైర్యం అనేది. ధైర్యం అనేది ఇక్కడ ఉంటుంది. అర్థమైందా? అందుచేత ధైర్యానికి బలానికి మధ్య ఉన్న తేడా ఏమిటంటే, బలహీనత ఎక్కడి నుంచి వస్తుంది ఐడెంటిఫై చేయడం. బలహీనత మోహం నుంచి వస్తుంది. నువ్వు నిర్మోహి అయిన తర్వాత అత్యంత బలోపేతుడు అవుతావు. అన్ని శృంఖలాల్ని తెంచుకున్న తర్వాత నిర్గ్రంథి అవుతావు. జైనులు చెప్పారు ఆ మాటని. విజేతవు, జినుడు అంటే జయించిన వాడు అవుతావు. నువ్వు విజేతవి కావాలి, బలవంతుడిగా ఉండాలని కోరుకుంటావా? నేను పిరికివాడిగా ఉండాలి, ఓడిపోయేవాడిగా ఉండాలని కోరుకుంటావా? మన సబ్జెక్ట్ అంతా కూడా బలాన్ని ప్రామిస్ చేసినాయి, ధైర్యాన్ని ప్రామిస్ చేసినాయి, అంతేగాని బలహీనతను ప్రామిస్ చేయలేదు, భయాన్ని ప్రామిస్ చేయలేదు. తతోన విజుగుప్సతే అని చెప్పారు, తత్ర కోమోహ కాశోక అని చెప్పారు. లేకపోతే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ ఆనందం బ్రహ్మణో విద్వాన్ న బిభేతి కుతశ్చనేతే అని చెప్పారు. ఆనందం బ్రహ్మణో విద్వాన్, బ్రహ్మంలో ఉన్నటువంటి ఆనందాన్ని విద్వాన్ తెలుసుకున్నవాడు అయిన తర్వాత నా బిభేతి దేనికి భయపడ్డు? ఇప్పుడు ఎందుకు ఇక్కడ మనం కూర్చున్నాం అంటే దేనికి భయపడకుండా ఉండడానికి. ఎందుకు కూర్చున్నాం అంటే అత్యంత బలాన్ని సంపాదించడానికి. అత్యంత బలం ఎవరి చేతిలో ఉంటుందో? కదిన్యాసి కార్యసాధకుడు, the task master, ఏ పనైనా చేయగలిగినవాడు. నువ్వు ఏ పనైనా చేయలేకపోతున్నావు అంటే నువ్వు కదిన్యాసి కాదు. కదిన్యాసి అత్యంత బలవంతుడు. నువ్వు బలహీనుడు అయితే నువ్వు కదిన్యాసి కాదు. కదిన్యాసి అత్యంత ధైర్యవంతుడు. నువ్వు పిరికివాడు అయితే నువ్వు కదిన్యాసి కాదు. నువ్వు సోమరివైతే కదిన్యాసి కాదు. కదిన్యాసి విజేత, పరాజితుడు కాదు. కదిన్యాసికి పరాజయం అనేది లేదు అసలు. డిక్షనరీ తీసావు మాటనే. ఒక మనిషి సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఒక మనిషి విజేతగా ఉండాలి, బలవంతుడిగా ఉండాలి, ధైర్యవంతుడిగా ఉండాలి, విజేతగా ఉండాలి. బలవంతుడిగా ఉండాలి, విజేతగా ఉండాలి, ధైర్యవంతుడిగా ఉండాలి. నువ్వు కోరుకోవడం లేదా? ఇంకేం కోరుకుంటున్నావు? ఇదే కదా మనిషికి కావాల్సింది. అలా నువ్వు కోరుకుంటున్నావు అంటే నువ్వు కదిన్యాసి కాదని చెప్తున్నాను నేను. అలా నువ్వు కోరుకుంటున్నావు అంటే ఈ ధ్యానాన్ని ప్రాక్టీస్ చేయి. ఇది నీకు బలాన్ని ప్రసాదిస్తుంది, నిర్భయాన్ని ప్రసాదిస్తుంది, జయాన్ని నీ చేతిలో పెడుతుంది. విజేతవిక అని దీక్ష తీసుకో అని మీరు స్లోగన్స్ ఇచ్చారు, మర్చిపోయారా? దాని బేస్ అది, అవునా కాదా? నువ్వు కార్యసాధన ఎట్లా చేస్తావు ఎటువంటి వీక్నెస్ లేకపోతే? నిన్ను మించిన బలవంతుడు ఎప్పుడు ఉండడు తెలుసా? నీకేం అక్కర్లేనప్పుడు నిన్ను మించిన బలవంతుడు ఉండడు. నువ్వు నిర్మోహాన్ని ప్రాక్టీస్ చేస్తే నిన్ను చూసి ప్రపంచం వణుకుతుంది, సామ్రాజ్యాన్ని కొలదోయగలుగుతావు నువ్వు.
బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఒక మనిషి, ఒక దుర్బలుడైనటువంటి ఒక ముసలివాడు, ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక మనిషి కూలదోయగలిగాడు, కోట్ల మంది జనాన్ని కూడగట్టగలిగాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఏ వీక్నెస్ లేదు, ఆయన ఏం కోరుకోలేదు, అలా అర్పిస్తాడు. ఆయన భార్య కటకటాల్లో చచ్చిపోయింది, గాంధీ గారి భార్య జైల్లో చచ్చిపోయింది. ఆయన వెధవలకు తెలియదు వీళ్ళకి, ఆయన ఏదో ఏసీలో కంఫర్ట్స్లో బతికాడు అనుకుంటారు వీళ్ళు. ఆయన భార్య బ్రిటిష్ వాళ్ళ జైల్లో చచ్చిపోయింది, ఆయన కొడుకు సమానమైనటువంటి మహాదేవ్ దేశాయ్ చచ్చిపోయినాడు. ఇప్పుడుగా దక్షిణాఫ్రికాలో ఆయన కొడుకును అరెస్ట్ చేస్తే, గాంధీ గారు నల్లకోట వేసుకుని నేను వాదిస్తాను నా కొడుకు తరఫున అని కోర్టుకు పోయాడు. మీరు గమనించాలి విషయాన్ని. ఇలాంటి కథలు తెలియకపోవడం వల్ల you're losing everything. నీ కొడుకు తరఫున కొడుకు అరెస్ట్ అయ్యాడు, నువ్వేం చేస్తావు? ఏం చేస్తావంటే జడ్జి దగ్గరికి పోతాం, అడ్వకేట్ దగ్గరికి పోతాం, బతిమాలుకుంటాం, ఏదైనా కొంచెం ఏదో ఫస్ట్ టైం కింద వదిలేయమని చెప్తాం, కేసు రాయొద్దని చెప్తాం. గాంధీ గారి కొడుకు అరెస్ట్ అయితే గాంధీ గారు కోర్టుకు పోయి వాదించాడు. ఏమని వాదించాడంటే, మీ దగ్గర శిక్ష వేయడానికి ఏడాది పాటు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు మరణశిక్ష, జైలు శిక్ష ఉంటాయి కదా, ఇగో ఈయన చేసిన నేరానికి మీరు ఏం శిక్ష వేస్తారు, మీ దగ్గర ఉన్న దాంట్లో అతిపెద్ద శిక్ష వేయండి దయవుంచి, తక్కువ వేయకండి అని అడ్వకేట్ వాదించాడు కొడుకు తండ్రి. ఎందుకంటే ఈయన వదిలిపెడితే ఈయన మళ్ళీ అదే పని చేస్తాడు, మేమంతా ప్రిపేర్ అయి ఉన్నాం దాని గురించి ఆ పనులు చేయడానికి, అంచేత అతిపెద్ద శిక్ష వేయండి అని చెప్పాడు. కొడుకే కదా, ఆయన కూడా అదే ప్రమాణం. ఆయన అరెస్ట్ చేస్తే ఏం చెప్పాడు? ఆ జడ్జి గారికి, ఈ మహాత్ముడికి శిక్ష వేయడానికి చేతులు రాక దండం పెట్టుకుని ఇంక ఏం చేయమంటారు నన్ను అంటే, సరే మీరు 500 రూపాయలు కట్టండి, లేదా జైలు కట్టండి, రెంట్లో ఏం చేస్తారంటే కట్టలో జైలు కడతానని చెప్పాడు. మరి అది కూడా మాఫీ అంటే ఏం లేదు, జైలుకి వెళ్తానని చెప్పాడు. జైలు గోడల్ని విశాలం చేయాలని చెప్పాడు, జైలు నుంచి తేవాలి, కళాశాలల నుంచి వాటి నుంచి కాదు అని చెప్పాడు. ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నా విభేది కుతశ్చనేత అంటే అర్థం అది. వివేకానందుడు కూడా అదే చెప్పాడు. అందుచేత ఈ బలాన్ని ప్రాక్టీస్ చేయడానికి, ఈ ధైర్యాన్ని ప్రాక్టీస్ చేయడానికి మనం ఉన్నాం. అందుచేత మేము విజయ విహారం తరఫున ప్రభుత్వాల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎదుర్కొన్నాం, అత్యంత బలమైన శక్తులు ఎదుర్కొన్నాం, లెక్క లేకుండా బతికినాం. రారా చూసుకుందాం ఏమవుతుందని. ఎవడో చెప్పినప్పుడల్లా నేను ఇవే మాటలు చెప్పేవాడిని, మాకేం అక్కర్లేదు, నువ్వు ఎవడవైనా కావచ్చు, బొంగు, ఏదైనా చేయగలుగుతాం మేము, నువ్వు మమ్మల్ని ఆపలేవు, నువ్వు భయపడాలి, నీకు అన్నీ ఉన్నాయి, తండ్రి కొడుకు పిల్లల వ్యవహారం మాకు లేవు, మాకు న్యాయం అన్యాయం తప్పితే మరేం లేదు, ఎక్కడ దాకా వెళ్ళగలుగుతాం అని.
ఆ పొజిషన్ని మీరు డ్రీమ్ చేయట్లేదా? అటువంటి బలాన్ని మీరు కలగనట్లేదా? అటువంటి శక్తిని మీరు ఇప్పుడు ఆవాహన చేసుకోకపోతే మీ జీవితంలో ఎప్పుడు ఆవాహన చేసుకుంటారు? అలాంటి జీవితం ఇప్పుడు జీవించకపోతే మళ్ళీ ఎప్పుడు జీవిస్తారు? ఈ థర్డ్ రేట్ జీవితాలను పక్కన పెట్టాలి మనం. ఈ విషయాలు చెప్పాలి మనం అందరికీ. ఒక వ్యక్తి కార్యం తప్పితే మరేమీ లేకుండా బలహీనత లేకుండా ఉంటే కార్యసాధకుడు అవుతాడు, అవునా కదా? నీ లక్ష్యం తప్పితే నీకేం కనిపించాలన్నప్పుడు నువ్వు దాన్ని ఖచ్చితంగా కొట్టేస్తావు. కార్యసాధకుడు కావాలంటే నువ్వు కదిజ్ఞాసి కావాలి, టాస్క్ మాస్టర్ కావాలంటే. You can't, I can't అనుకునేవాడు కదిజ్ఞాసి కాదు. I can't, నేను చేయలేను, నా వల్ల కాదు, నేను తాగలేను, నేను నుంచోలేను, నేను రాలేను, నా వల్ల అయితే కాదు, ఇతర కాదు కదిజ్ఞాసి అంటే. I can't, నా వల్ల కాదు అనే మాట మీ నోట్లోంచి ఎప్పుడైనా వస్తుందా? చాలామంది పొద్దున్న 6:30 కంటే నా వల్ల కాదని చెప్తారు. ఇది బిగినింగ్. ఇది అది నేను తినలేను, ఇది నేను తాగలేను, అక్కడ నేను నుంచోలేను. నువ్వు కదిజ్ఞాసి కాదు. నువ్వు జీవితంలో అనకూడని మాట ఏదైనా ఉందంటే I can't, నేను చేయలేను అనే మాట అనకూడదు. I can, నేను చేస్తాననే మాట అనాలి. ఎందుకంటే ఈ రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నటువంటి ఏ మనిషి అయినా, నీకులాంటి ఏ మనిషి అయినా ఏం పని చేయగలుగుతాడో అది నువ్వు చేయగలగాలి. ఏ మనిషి ఈ బాల్కనీ నుంచి దూకేసి మళ్ళీ సేఫ్గా ఉండలేడు, అది సాధ్యం కాదు, అడగట్లేదు. ఇక్కడి నుంచి గాలిలో నడుచుకుంటూ వెళ్ళి ఆ ఫ్లైఓవర్ ఎక్కలేడు, అది కూడా సాధ్యం కాదు, దాన్ని అడగట్లేదు. కానీ ఇవి కాకుండా ఎవరన్నా మనిషి చేస్తే నేను చేయగలుగుతాను అర్థం. నువ్వు చేయగలిగితే నేను చేయగలుగుతాను, ఖచ్చితంగా చేయగలుగుతాను. నేను చేయలేనని అనడానికి వీల్లేదు. అటువంటి వ్యక్తులు విశ్వాసం కొండల్ని కదిలిస్తుంది అన్నట్టు ఇటువంటి కదిజ్ఞాసి భావన పర్వతాలను కదిలించగలుగుతుంది. వాళ్ళ మాటలు చెప్పారు, అది ఆ పని చేయగలుగుతుంది. అటువంటి ఒక ధ్యానాన్ని, అటువంటి ఒక పంథాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. We have forgotten. ఇప్పుడు ఏం చేయాలి అని మొత్తం అంతా నాశనం అయిపోయిన వ్యక్తికి కూడా భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇవాళ గతాన్ని పక్కన పెట్టండి, ఏం చేసాం పక్కన పెట్టండి. రిగ్రెసివ్ ఐడియాలజీ మొత్తం ప్రపంచాన్ని ముంచెత్తుతోంది, పక్కన పెట్టండి, భయపడకండి. You have to stand against the whole world అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు do or die అని రాసుకుని వెళ్ళమని చెప్పాడు గాంధీ. ఫైరింగ్లో వాళ్ళు చచ్చిపోతారు, మనం చచ్చిపోతాం. ఫైరింగ్లో వాడు చచ్చిపోయినప్పుడు రోడ్డు మీద వాడు చచ్చిపోతే వాడి జేబులో ఈ చీటీ ఉండదు. దాని అర్థం ఏంటంటే వాడు పొరపాటున బుల్లెట్ తగిలాడు, అమరవీరుడు అయ్యాడు. పొరపాటున బుల్లెట్ తగిలే అమరవీరుడు, బుల్లెట్కి ఎదురెళ్ళినటువంటి వాడు, ఇద్దరి మధ్య తేడా ఉంది. వాడు అమరవీరుడు కాదు, అమరత్వానికి తార్కాణం అది కాదు. అందుచేత నీకు తేడా ఉండాలి కాబట్టి నువ్వు ఇది పెట్టుకోమని చెప్పాడు. ఆత్మ సమర్పణ చేసుకునేటువంటి ఆత్మ బలిదానం చేయడానికి నీకు ఏం అర్హత ఉందని అడిగాడు గాంధీ. మీరు అమృతస్థలం పుస్తకం చదివితే షాకింగ్గా ఉంటుంది. ఆయన 26 రోజులు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మహిళ, ముస్లింల నుంచి దౌష్ట్యాన్ని నుంచి హిందువులు కాపాడడానికి చేస్తున్నటువంటి ఒక ముస్లిం మహిళ. ఈ మాటలు చెప్పాల్సి వస్తున్న దౌర్భాగ్యంలో పడ్డాం, హిందూ ముస్లిం తేడా లేకపోయినా సరే. అటువంటి మహిళ ఆమెకేం చెప్పాడంటే, నువ్వు బ్రతకాలని కోరుకోవాలి, చచ్చిపోవాలని కోరుకోవాలి. బ్రతకాలి, నెగ్గాలనేటువంటి కోరిక ఉండాలి. విజిగీష అంటాం కదా, జీవేచ్ఛ అంటాం కదా, జీవించాలనేటువంటి కోరిక, నెగ్గాలనే కోరిక ఉండాలి. కానీ చచ్చిపోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ రెండు మాటలు చెప్పాడు ఆయన. ఈ రెండిట్లో ఏ తేడా ఉన్నా సరే నువ్వు చచ్చిపోవడానికి భయపడుతుంటే నువ్వు కదిజ్ఞాసివి కాదు, ఆయన భాషలో చెప్పాలంటే సత్యాగ్రహి కాదు. అలాగే నువ్వు ఏమాత్రం నెగ్గాలనుకోపోయినా నువ్వు సత్యాగ్రహి కాదు, కదిజ్ఞాసివి కాదు. ఆ పోయము నేను రాసింది ఏమిటది? శేషేంద్రది తప్త హిరణ్య ద్రవం తెలుసా అసలు మీటికి మా మీనింగ్ అర్థం తెలుసా మీకు? తప్త హిరణ్య ద్రవంగా నాలోని కష్మలాన్ని దగ్ధం చేసుకుని, తప్త హిరణ్య అంటే ఏమిటి తెలుసా? బంగారాన్ని కరిగించిన తర్వాత శుద్ధి చేయాలంటే బంగారాన్ని కాల్చాలి, కరిగించాలి. కాల్చిన తర్వాత అది ప్రవహిస్తున్నటువంటి బంగారంలో ఉన్నాడండి ఈయన. నాలోని కష్మలాన్ని దగ్ధం చేసుకుని తప్త హిరణ్య ద్రవంగా కాలుతున్నటువంటి ఆ బంగారుగా ప్రవహిస్తున్నాను, రండి నాతో కలిసి అన్నాడు. అలా ఉండాలి మనం. నేను సత్యాగ్రహిని, అసహ్యంగా వంగేటువంటి భంగిమలు నాకు తెలియవు. ఏం మాట్లాడినవి? ఈ దేశంలో తోకచుక్క పుట్టింది ఎప్పుడు? వంగేవాడికి వంగి సలాం చేసేవాడు పుడుతున్నాడు. ఇంకా ముందు మాటలు నేను కట్ చేశాను, ఈ మీటింగ్ యాప్ట్గా ఉండవని. నవ్వు మొహాన రాసిన వాడిని చూస్తే నా చెయ్యి బాంబు కోసం వెతుకుతుందని రాశాడు ఆయన. వాడికి నవ్వేంత సౌలభ్యం ఎలా వచ్చిందని మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇవాళ ఈ పనులు మానేసి బయట లోకంలో ఉన్నటువంటి పనులు, వాడి కుటుంబంలో వాటి గురించి మాట్లాడితే వాడి గురించి నా చెయ్యి బాంబు గురించి ఎదుగుతుందని నేను మొహమాటలు అక్కడ చెప్తాను. వీడికి అంత కంఫర్ట్ టైం ఎలా వచ్చినాయి? నీ లైఫ్లో ఇంత ఇంపార్టెంట్ టైం ఎలా ఖర్చు పెడుతున్నావు? Don't you have duty? Duty towards your family, duty towards your son, duty towards your wife, duty towards your mother and father, nothing else. Duty towards this country, duty towards humanity, duty towards culture. ఇవన్నీ ఎక్కడ పోయినా నేను అడుగుతున్నా, ఇవి ఎక్కడ తగలబెట్టావు? ఒక మనిషి ఒక తండ్రికి అన్యాయం చేస్తేనే నువ్వు దుర్మార్గం అయితే, ఈ మొత్తం కోట్ల మందికి, ఈ మొత్తం మానవాళికి, అన్ని ప్రాణులకి అన్యాయం చేస్తే దీన్ని ఏమంటారు? ఆశ్చర్యం ఏంటంటే చాలా విషయాలు చాలామంది మాట్లాడరు. వరదలు వస్తున్నాయి, అన్నీ మాట్లాడుతున్నారు. గేట్లు ఎవరు తెరిచారు, ఎవరు ముంచారండి. మనం రోజు తినబడేసే ప్లాస్టిక్లన్నీ కూడా మొత్తం డ్రైన్స్ నాలా మొత్తం మూసి పారేస్తుంది తెలుసా మనకి? అసలు నీళ్ళు కిందకి వెళ్ళే అవకాశం లేదు. సిటీలు సిటీలు ఎండిపోతున్నాయి, సిటీలు సిటీలు ఎడారి అవుతున్నాయి. బెంగళూరు అవుతుంది, సగం ఏడ హైదరాబాద్ అవుతుంది. మనం చేయట్లే పాపం. అది ఎవరన్నా మాట్లాడుతున్నారా విషయాల్ని? ఎక్కడైనా చూపించండి నాకు. వాడు మాట్లాడట్లేదు. ఈయన ఇందాక మాట్లాడాడు, దుర్గారెడ్డి గారు లేచి నిలబడి. మనం తలుచుకుంటాం ఇది ఉద్యమం అంటే. నిర్మాణం అనేటిది చేత కావాలి. ఉద్యమాన్ని నిర్మించడానికి ఇది ఒక మోడల్ని మనం ఇక్కడ తయారు చేయాలి. నేను విత్ కాన్ఫిడెన్స్ I'm speaking, ఇది సాధ్యం. ఇది ప్రభాత ధ్యాన భేరి పిడి బి Powerful dynamic blast, dynamite, dynamic కూడా కాదు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు జైభారత్ పబ్లికేషన్స్ 9848030089.